హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే blousecutting చూపిస్తున్నాండి. చూడండి, ఇదైతే ప్లెయిన్ blousecutting అన్నట్టు. సైజ్ బ్లౌజ్తోని ఎట్లా తీసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ అయితే షోల్డర్ ఉంటుంది కదండి, ఈ షోల్డర్ మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇక్కడ డాట్స్ ఉంటాయి కదా, డాట్స్ దగ్గర పట్టుకొని ఇలా ఫస్ట్ అయితే బ్లౌజ్ యొక్క హైట్ తీసుకోవాలన్నట్టు. ఇదిగో చూడండి, ఫస్ట్ అయితే నేను హైట్ తీసుకుంటున్నా. హైట్ ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా హైట్ తీసుకున్న తర్వాతకి నెక్స్ట్ విడ్త్ తీసుకోవాలండి. హైట్ అయిపోగానే హైట్ వచ్చేసింది మనకి. సైజ్ బ్లౌజ్కి ఎంత ఉంటే అంతే పెట్టుకోండి. నెక్స్ట్ విడ్త్ తీసుకోవడం అయితే ఇలా తీసుకోండి. ఇలా తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. వేరు వేరు విధాలుగా నడుము లూజ్తోని అలా కూడా తీసుకోవచ్చు, కానీ ఇది కరెక్ట్ వే అన్నట్టు. నేను చెప్పేది ఎట్లా ఉంటుందంటే చాలా పర్ఫెక్ట్గా, అసలు కొంచెం కూడా ముడతలు రాకుండా, ఎటువంటి మిస్టేక్స్ లేకుండా, కొత్త వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా నేను చెప్తా ఉంటానండి. ఈ విధంగా బ్లౌజ్ యొక్క విడ్త్ తీసుకోవాలన్నట్టు చూడండి. నేను ఎలా పెట్టినో నెక్కుని దగ్గర కనాలి. ఈ విధంగా పెట్టి విడ్త్ తీసుకున్న. విడ్త్ వచ్చేసి నాకు 15.5 వచ్చింది అన్నట్టు. 15.5లో సగం తీసుకోవాలన్నట్టు. 15.5లో సగం వచ్చేసి ఎంత వస్తే ఒక్క పాయింట్ కూడా తక్కువ చేయకుండా ఎంత వస్తే అంత పెట్టేసేయండి. ఈ విధంగా 15.5లో సగం పెట్టిన నేను ఈ విధంగా పెట్టి ఒక లైన్ డ్రా చేసుకోండి. చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే హైట్ వచ్చేసింది మనకి, విడ్త్ వచ్చింది. హైటు విడ్త్ వచ్చిన తర్వాతకి ఒక హైటు విడ్త్ వచ్చిన తర్వాతకి నెక్స్ట్ నెక్ ఎంత అంటే 2 ఇంచులండి. 2 ఇంచులకి ఒక పాయింట్ తక్కువ తీసుకోండి. సన్నగా బక్కగా ఉన్నారనుకోండి 2 ఇంచులకి ఒక పాయింట్ తక్కువ తీసుకోండి. ఇంకా వెయిట్ బాగానే ఉన్నారు అనుకుంటే 2 ఇంచులు ఎగ్జాక్ట్గా తీసుకోండి. ఓకేనా? కరెక్ట్గా 2 ఇంచులు తీసుకోండి. సన్నగా ఉన్నారంటే ఒక 1 పాయింట్ తక్కువ తీసుకోండి. బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉంటే అంతే షోల్డర్ పెట్టుకోండి. ఎంత షోల్డర్ ఉంటే అంత పెట్టుకుంటే సరిపోద్దండి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా నెక్ యొక్క ఇక్కడ కింద విడ్త్ ఎంత ఉందో అంత తీసుకొని కుట్లల్లోకి కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాతకి ఇక్కడ ఎంత పెడతారంటే 2.5 పెట్టండి. నేను చెప్పే మెజర్మెంట్స్ మీరు రాసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. పైన నేను 2 పెట్టిన, కింద వచ్చేసి 2.5 పెట్టిన, 2.5 పెట్టిన అన్నట్టు. ఇదిగో 2కు 2.5 ఇంచులకి ఒక లైన్ డ్రా చేసుకోండి. క్రాస్గా వస్తుందండి లైను, అలానే క్రాస్గానే రావాలి, అలా వస్తేనే పర్ఫెక్ట్ అన్నట్టు. వచ్చిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ స్ట్రేట్గా లైన్ స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోండి. కాస్తంత కూడా ఎక్కువ తక్కువ ఉండొద్దండి. 1 ఇంచ్కి ఒక మార్క్ చేసుకొని ఆ 1 ఇంచ్తోని మంచిగా చక్కగా నీట్గా రౌండ్ గీసుకోండి. రౌండ్ చూడండి ఇక్కడ వరకే గీయాలి, ఇంకా పైకి కూడా రౌండ్ రావద్దు అన్నట్టు, గూడలు జారిపోతాయి. ఓన్లీ డీప్ ఒక్కటే పెరగాలి, భుజాలు జారొద్దు. ఆ విధంగా డ్రా చేసుకున్న. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ కొట్టుకోండి.
ఖర్చుల వరకు, షోల్డర్ ఖర్చు వరకు ఒక లైన్ డ్రా చేసుకోండి. చేసుకున్న తర్వాతకి మీకు ఇప్పుడు చంక యొక్క హైట్ కావాలి కదా, మనం సైజ్ బ్లౌజ్తో చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ చంక కుట్లల్లో వరకు ఒక లైన్ డ్రా చేసుకోండి. చేసుకొని ఆ డాట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇదైతే 6 వచ్చిందండి. మీకు ఎంత వస్తే అంత పెట్టేసేయండి. కరెక్ట్ ఇది కొలతల బ్లౌజ్ కావద్దు కాబట్టి నేను కొలతలు ఏం చెప్పను అన్నట్టు, సైజ్ బ్లౌజ్ కాబట్టి సైజ్ ఉన్నంత పెట్టేసేయాలి. ఇది 6 వచ్చింది, 6 పెట్టేస్తున్నా. 1 ఇంచ్తోని ఒక రౌండ్ గీసుకోవాలి. ఇక్కడ మెయిన్ అండి 1 ఇంచే చెప్పిన నేను, అన్ని బ్లౌజులకి 1 ఇంచ్ ఉండదు. ఈ బ్లౌజ్కి 1 ఇంచు, కొన్నిటికి ఒక్కొక్క సైజుని బట్టి ఇది మారుతుంది. ఇది డీప్ నెక్ కాబట్టి 1 ఇంచ్ పెట్టినండి. డీప్ తక్కువ ఉంటే 1.5 పెట్టాలన్నట్టు చంక రౌండ్. ఇదైతే 1 ఇంచ్ పెట్టేసిన. పెట్టిన తర్వాతకి ఇక్కడ అసలుది, ఇక్కడ ఖర్చు, ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ 1 ఇంచు. ఓకే, క్లియర్. కటింగ్ చేసేసినండి. కటింగ్ చేసిన తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ను కట్ చేస్తున్నా చూడండి. కొంచెం హెచ్చు తగ్గులు ఉన్న క్లాత్ని తీయాలండి. ఫస్ట్ అయితే ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ని నేను ఈ విధంగా తీసేస్తున్నా. కొంచెం ముడతలు ఉన్నా కూడా ప్రాబ్లం అయిద్ది. ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ తీసేసి హ్యాండ్ ఉన్నది ఉన్నట్టుగా ఈ విధంగా వీడియోలో నేను ఏ విధంగా పెడుతున్నానో ఆ విధంగా మీరు కూడా పెట్టండి. ఉన్నది ఉన్నట్టుగా పెట్టేసి ఎట్లా మార్క్ చేసుకోవాలో నేను చూపిస్తా చూడండి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి, లూజ్కి ఒక మార్క్ చేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫోల్డ్ చేస్తాం కదా, ఇది లైనింగ్ లేకుండా అండి, కొత్త వాళ్ళకి చూపిస్తున్నా లైనింగ్ లేకుండా కాబట్టి ఈ విధంగా డ్రా చేసుకోండి. ఇక్కడ అసలు, ఇక్కడ ఖర్చు. ఓకే, ఇక్కడ చంక లూజు. ఓకే, క్లియర్. ఇక్కడ చంక లూజు. నెక్స్ట్ వచ్చేసి ఖర్చుల్లోకి కాస్తంత ఎక్కువ పెట్టుకోవాలి. ఇది అసలు, ఇది ఖర్చు. ఓకేనా. దీనంతటిని హ్యాండ్ మార్కింగ్ నా షార్ట్స్ వీడియోస్లో ఉంటుంది, అట్లా కూడా చూడండి. ఇదైతే మళ్ళీ కూడా ఒకసారి చూపిస్తున్నా. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్కి ఒక లైన్ డ్రా చేసుకోండి, 1 ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. ఆ 3 ఇంచెస్ కాంచి లాస్ట్ లూజ్ వరకు ఒక స్ట్రేట్ లైన్ డ్రా ఇట్లా క్రాస్లో ఒక లైన్, నెక్స్ట్ హాఫ్ ఇంచ్లో ఇలా కర్వ్ తీసుకొని ఈ విధంగా చక్కగా షేప్ వచ్చేటట్టుగా నీట్గా తీసుకోండి. తీసుకొని ఇంకేం లేదండి, హ్యాండ్ ఉన్నది ఉన్నట్టుగా చేసి కటింగ్ చేసేయడమే. ఓకేనా. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ వచ్చింది, హ్యాండ్ వచ్చింది. నెక్స్ట్ మనకి ఏం కావాలి, ఫ్రంట్ పార్ట్ కావాలి. ఫ్రంట్ పార్ట్లో కూడా చూపిస్తా చూడండి. ఇంకా నేను వీలైతే ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క ఇంకా చాలా టెక్నిక్స్ ఉంటాయండి దీంట్లో. అసలు బ్లౌజ్ కటింగ్ అంటే ఇది కూడా చాలా పెద్ద, అసలు చాలా పెద్ద వీడియో తీయొచ్చు అన్నట్టు. దీని పార్ట్స్ పార్ట్స్ తీయొచ్చు. నేను మొత్తం ఒకసారి తీస్తున్న పార్ట్ పార్ట్కి కూడా చాలా క్లియర్గా 10 10 మినిట్స్ కానీ 5 5 మినిట్స్ కానీ అప్లోడ్ చేస్తా. చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. ఓకేనండి, షేర్ చేయండి. బ్యాక్ పార్ట్ ఉన్నది ఉన్నట్టుగా ఈ విధంగా డ్రా చేసుకోండి. ఉన్నది ఉన్నట్టుగా డ్రా చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే తీసేయండి. తీసేసి ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా బ్యాక్ పార్ట్ డ్రా చేసినాం. ఫ్రంట్కి వచ్చేసరికి ఫ్రంట్ వాళ్ళ నెక్ ఎంత ఉందో అంతకు రౌండ్గా పెట్టుకొని ఒక మార్క్ చేసుకొని ఒక స్ట్రేట్ లైన్ ఇచ్చుకోవాలి. స్ట్రేట్ లైన్ ఇచ్చుకొని ఇటువైపు కూడా ఒక స్ట్రేట్ లైన్ టేప్తో కానీ స్కేల్తో కానీ తీసుకున్న తర్వాతకి వాళ్ళది ఎంత ఉన్నా ఫస్ట్ అయితే 6 వరకే డ్రా చేసుకోండి. వచ్చింది ఎక్కువ వచ్చినా కూడా 6 వరకే డ్రా చేసుకొని 6 వరకు ఒక స్ట్రేట్ లైన్ కొట్టుకొని చక్కగా రౌండ్ తీసుకోండి. ఓకేనా? ఈ విధంగా చక్కగా రౌండ్ తీసుకున్న తర్వాతకి మంచిగా హాఫ్ ఇంచ్కి కొంచెం ఎక్కువగా నీట్గా రౌండ్ తీసుకోండి. ఎంత రౌండ్ తీసుకుంటే అంత బాగా వస్తుందండి. రౌండ్ తీసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే ఉక్స్ పట్టి వరకు ఉక్స్ పట్టి సైడ్ తీసుకొని కాజా పట్టి వదిలేసి ఒక మార్క్ చేసుకోండి. నెక్స్ట్ డాట్స్కి ఒక మార్క్, నెక్స్ట్ ఖర్చుల్లోకి కాస్తంత ఈ విధంగా మార్క్ చేసిన తర్వాతకి ఇలా డాట్స్కి ఖర్చుల్లోకి తీసిన తర్వాతకి ఈ పీస్కి ఫ్రంట్ పీస్కి ఇలా కలిపేసేయండి. కలిపిన తర్వాతకి నెక్స్ట్ చూడండి, ఇక్కడ చంక లోతుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని మంచిగా చక్కగా నీట్గా రౌండ్గా తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అవుతుందండి. ఫ్రంట్ కరెక్ట్ వచ్చిందా లేదా చూసుకోవడానికి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూస్తే ఎగ్జాక్ట్గా వచ్చిందండి. కొంచెం కూడా మిస్టేక్ రాలేదు నాకు. ఈ విధంగా రావాలన్నట్టు. అంటే వాళ్ళ ఫ్రంట్ లూజ్ ఎంత ఉంటే మనం కటింగ్ చేసేటప్పుడు కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి. ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్ వచ్చింది ఇప్పుడు. ఓకేనా? కటింగ్ అయితే చేసేస్తున్నా. జాగ్రత్తగా 1కి 2 సార్లు వీడియో చూడండి. వీడియో చూస్తూ కూడా కటింగ్ స్టార్ట్ చేయండి, కుట్టుకోండి. ఓకేనా? నేర్చుకోండి. మీరు నేర్చుకోవాలనేనండి నేనున్నది. ఋతు టైలర్స్ ఛానల్ని ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూనే ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఓకేనండి? మంచి మంచి వీడియోస్ మీకోసం తీయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నా. నా స్కిల్స్ మొత్తం మీకైతే అందియడానికి నేను రెడీ. మీరైతే చూస్తూ ఉండండి. ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఏమున్నాయి, షేప్ బెల్ట్ ఉంది. ఈ షేప్ బెల్ట్ కూడా తీసేసుకుంటే పని అయిపోతుందండి. ఉక్స్ పట్టి కాజా పట్టి అంటే స్ట్రేట్ పీసులు తీసేయచ్చు. ఇదిగో ఈ విధంగా ఈ షేప్ బెల్ట్ ఎంత ఉందో అంత. ఓకే, పొడవు కూడా ఎంత ఉందో అంత తీసుకోండి. నెక్స్ట్ వెడల్పు కూడా ఎంత ఉందో అంత తీసుకోండి. సైజ్ బ్లౌజ్ ఉంటే ఎంత ఉంటే అంత ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే మార్క్ చేసిన దానికి షేప్ బెల్ట్ కాస్త అంత ఎక్కువనే కట్ చేస్తాను అండి. మరీ ఓవర్ కాదు, కొంచెం కొంచెం అయితే ఎక్కువనే కటింగ్ చేసిన. ఓకేనా? కటింగ్ అయితే కంప్లీట్ అండి. ఇప్పుడు ఈ విధంగా షేప్ బెల్ట్ని చేసుకోవడమే. ఓకేనా? మీకైతే క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. ఓకే అండి, bye bye. Thank you so much all of you. Video అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి కంపల్సరీ సబ్జెక్టు కాస్తైనా అర్థమవుతుంది. ఓకే, బాయ్ అండి, బాయ్ బాయ్.